హాయ్ హలో నమస్తే, నా పేరు భార్గవ్. సో ఈ రోజు అయితే లావణ్య మరియు హీరో రాజ్ తరుణ్ అయితే ప్రేమ వ్యవహారం గురించి పెద్ద చర్చ అయితే జరుగుతుందన్నమాట. సో ఆ చర్చ ఏంటి అంటే లావణ్య ఉన్ను ఆ, మన హీరో రాజ్ తరుణ్ పది సంవత్సరాల నుంచి రిలేషన్షిప్ లో ఉన్నామని చెప్పేసి లావణ్య పోలీస్ స్టేషన్ లోనైతే కంప్లైంట్ ఫైల్ చేసింది. సో మాకు టెన్ ఇయర్స్ నుంచి మేము రిలేషన్షిప్ లో ఉన్నాం, ఆ రాజ్ తరుణ్ సినిమాలలో బిజీ అయిపోయి ఇంకొక అమ్మాయితోని ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ పెట్టుకొని నన్ను పట్టించుకోవట్లేదు, ఆ, నాకైనా కావాలి అని చెప్పేసి లావణ్యనైతే కంప్లైంట్ ఫైల్ చేసింది. అయితే సో ఏంటంటే ఈమె కంప్లైంట్ ని ఆ, మీద స్పందిస్తూ రాజ్ తరుణ్ ఏమని మాట్లాడాడంటే, ఆమె నాకు నేను అంటే అంత ఇష్టం అని చెప్పేసి చెప్పింది కదా, మీతోని ఫైల్ చేసింది కదా. సో అలాంటప్పుడు ఇంకొక అబ్బాయితోని అక్రమ సంబంధం పెట్టుకొని ఆ అబ్బాయి నాకు కావాలి, ఆ అబ్బాయి నాకు పెళ్లి చేసుకోవాలని చెప్పేసి మరి వేరే పోలీస్ స్టేషన్లో ఆ అబ్బాయి గురించి ఎఫ్ఐఆర్ ఎందుకు ఫైల్ చేసింది అని చెప్పేసి రాజ్ తరుణ్ అన్నాడు. ఇంకా మీడియా అడిగింది కదా, మరి ఆ మరి మీకు టెన్ ఇయర్స్ నుంచి వెళ్ళి పరిచయం ఉందట కదా, మీరు రిలేషన్షిప్ లో ఉన్నారంటే రాజ్ తరుణ్ చెప్పాడు, మాకు టెన్ ఇయర్స్ నుంచి వెళ్ళి రిలేషన్షిప్ లేదు, మేము టూ థౌసండ్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ అప్పుడు టూ టూ ఇయర్స్ మేము అట్లా కలిసి ఉన్నాము. దాని తర్వాత ఎయిట్ ఇయర్స్ తన ఫ్లాట్ లో ఉంది, అంతే తన ఫ్లాట్ లో ఉంది. ఆ ఫ్లాట్ లో కూడా ఒక సిక్స్ ఇయర్స్ అట్లా కలిసి ఆ, ఉన్నాము. ఆ, అది కూడా ఇంకా ప్రెస్టేజ్ ఎక్కడ ఇజ్జత్ మానం పోతుందో అని చెప్పేసి ఇంకా నేను అన్ని మూసుకొని ఉన్నా. సో నేను అప్పుడు ఉన్నప్పుడే ఇప్పుడు ఏ- ఈమె ఎవరితో అయితే అక్రమ సంబంధం పెట్టుకుందో ఆయన ఫ్లాట్లకు వచ్చేది పోయేది అని చెప్పేసి రాజ్ తరుణ్ అయితే మాట్లాడుతా ఉన్నా అనమాట. సో ఇంకొక విషయం వచ్చేసరికి మరి వీళ్ళు అడిగిళ్ళు, మరి టెన్ ఇయర్స్ నుంచి నువ్వు ఫ్లాట్ లో ఉంటున్నావు కదా, మరి ఫ్లాట్ ఆమెకి ఇచ్చేసినావా అంటే నేను ఫ్లాట్ ఇవ్వలేదు, కానీ ఆమె బాధ భరించలేక నేనే వచ్చేసిన. అందులోనే ఆమె డ్రగ్స్ కొడతా ఉండేది, డ్రగ్స్ తీసుకుంటా ఉండేది. ఆ ఇంకా లాస్ట్ కి డ్రగ్ కేసులో అలవాటు, డ్రగ్ కేసులోనైతే అరెస్ట్ అయిపోయింది ఆమె. సో ఇంకా దాని తర్వాత ఇంకా నేను పూర్తిగా ఆ ఫ్లాట్ లో నుంచి వచ్చేసిన అని చెప్పేసి రాజ్ తరుణ్ అయితే చెప్తా ఉన్నా అనమాట. సో లావణ్యది చూసుకున్నట్టయితే నాకు ఖచ్చితంగా లా- ఆయన కావాలి, నాకు రాజ్ తరుణ్ కావాలని చెప్పేసి లావణ్య మాట్లాడుతా ఉన్నది. రాజ్ తరుణ్ ఏమంటున్నా అంటే ఇందుకు పూర్తిగా వ్యతిరేకంగా ఉన్నాడు. కానీ వ్యతిరేకంగా ఉన్నప్పటికీ నేను చెప్పింది కొంత వాస్తవం ఉంది. ఎందుకంటే ఇప్పుడు దీంట్లో ఆమె ఆ, వేరే పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడం ఒకటి, ఇంకొక అబ్బాయి కావాలని పెళ్లి చేసుకోవాలని చెప్పేసి కంప్లైంట్ ఇవ్వడము, టెన్ ఇయర్స్ తర్వాత మరి లావణ్య త్రి లావణ్య మళ్ళీ ఆ, ఈయన జీవితంలోకి ఎంటర్ కావడానికి గల రీజన్ ఏంది, ఆ ఈమె లావణ్య ఏం ఆశిస్తుంది అంటే లావణ్యది రైట్ ఉందా అన్న విషయం వచ్చేసరికి రేపటి వరకు మనకు క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. కానీ రాజ్ తరుణ్ నుంచి కూడా చాలా వరకు ప్రూఫ్స్ ని నేను, నా దగ్గర చాలా ప్రూఫ్స్ ఉన్నాయి, అవన్నీ నేను ఎఫ్ఐఆర్ కి అటాచ్ చేసి నేను ఫైల్ చేస్తాను, ఫైల్ చేసిన తర్వాత మీడియాకి అయితే నేను ఆ, నేను అన్ని చెప్తాను అని చెప్పేసి రాజ్ తరుణ్ అంటుండు. తన సైడ్ చూసుకున్నట్టుంటే నేను చాలా క్లియర్ గా ఉన్నా, నాకు ఇక్కడ నాకు అమ్మాయితో నాకు ఏం సంబంధం లేదు, ఆల్రెడీ మేము మాకు వర్కౌట్ కాదని చెప్పేసి పక్కకు ఉంచుకున్న రిలేషన్ ని మళ్ళా మళ్ళా మధ్యలో రావడం ఏంటో నాకు అర్థమైతలే అని చెప్పేసి రాజ్ తరుణ్ మాట్లాడాడు. సో మీరు ఆ ఇదివరకే ఆ లావణ్యది అండ్ రాజ్ తరుణ్ కనుక వీడియోలు చూసినట్టయితే సో మీకేం అర్థమైంది, మీరు లావణ్యది తప్పంటుల్లా లేదా రాజ్ తరుణ్ది తప్పంటుల్లా, మీ ఒపీనియన్ ఏంటి, మీరే విధంగా అనుకుంటారు అన్న విషయంని ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేనైతే కొంచెం ఆ, రాజ్ తరుణ్ అయితే సపోర్ట్ గా ఉంటున్నా. ఎందుకంటే రాజ్ తరుణ్ చాలా సింపుల్ గా చెప్పేశాడు కదా, టెన్ ఇయర్స్ రిలేషన్షిప్ లో ఉన్నావా అంటే లేము, టెన్ ఇయర్స్ నుంచి నాకు తెలుసు అని చెప్పి చెప్తుండు. ఇంకా ఆమె మీద కొంచెం గ్రాటిట్యూడ్ ఉంది, ఎందుకంటే హైదరాబాద్ కొత్తగా వచ్చినప్పుడు ఆమె నాకు హెల్ప్ చేసింది, ఆ గ్రాటిట్యూడ్ గా ఉంది అని చెప్పి చెప్తా ఉన్నాడు. అండ్ దాని తర్వాత డ్రగ్స్ డ్రగ్స్ కేసులో ఆ, ఆమె అరెస్ట్ అయింది. ఈయన ఆల్రెడీ చెప్తా ఉన్నాడు ఆమెకు డ్రగ్స్ అలవాటు ఉంది, సో నాకు అందుకే నచ్చలేదు అని చెప్పేసి నాకు క్లియర్ గా చెప్తా ఉన్నాడు. సో ఇలా కొన్ని పాయింట్స్ చూసినట్టయితే నాకు రాజ్ తరుణ్ సైడే సపోర్ట్ చేయాలి, ఈయనదే కరెక్ట్ ఉంది అని చెప్పేసి అనిపించింది. ఇంకా లావణ్య సైడ్ ఎందుకు సపోర్ట్ చేయాలనిపించలేదంటే ఆమె జస్ట్ ఏంటంటే నాకు రాజ్ తరుణ్ కావాలని చెప్పేసి కంప్లైంట్ చేసి వేరే అమ్మాయితో దూరం పెట్టిండు అని చెప్పేసి అమ్మాయి, కానీ ఎన్ని గోతులు ఉన్నాయన్న విషయము మనకు తెలియదు. కొంతవరకు ప్రూఫ్స్ అయితే వదిలాడు కాబట్టి సో అంత నాకు మద్దతుగానే ఉంటా అని చెప్పేసి నేను అనుకుంటున్నా. సో మీరెవరికి మద్దతు ఇస్తారన్నది కామెంట్ చేయండి ఖచ్చితంగా. వీడియోని లాస్ట్ లో చూసినట్టయితే లైక్ చేయండి, కామెంట్. అప్డేట్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి చేసుకోండి వీడియో పెట్టడంతోనే నోటిఫికేషన్ వస్తుంది. Thank you so much.